రేతే అక్రెగుల్లెన ఇన్ సోలో యూనియన్ నా టైం అవుతుంది నేను వేణుమాని మని కలిసి బయలుదేర్తా బాయ్ బాయ్ రా నేను బయలుదేర్తానండి ఓలన్నా బయలుదేరడూ ఆ సప్్లాన్ చేసుకొనవా ఆల్ సెట్ మాయా కొన్ని ఇయర్స్ ఈవెంట్ మేనేజ్‌మెంట్ కంపెనీలో పని చేసి ఆ తర్వాత సొంత కంపెనీ పెట్టుకొని ఈ సోలో సోలోలేతే ఇలా ఎంజాయ్ చేయడమే నుసోఫర్రా హ్ యారా కాఫీ తాగుతావా ఆ వోతకా కాఫీ తాగిన తరువాత టాబ్లెట్ వేసుకోమని చెప్పు లేకపోతే బిపి రైస్ అయిపోద్ది ఇంతకే బిపి ఎపొడ్రేషన్ มาయా రాత్రి తాగొచినందుకు పెద్ద రచ్చ ఈ సినిమా హాల్లో మందుకి సిగరెట్ కి దూరంగా ఉండాలని వార్నింగ్ ఇస్తారు కదా అలాగే పెళ్లికి పెళ్లానికి కూడా దూరంగా ఉండాలని వార్నింగ్ ఇవ్వాలరా ఇదేదో బాగుంది స్లో శ్లోకల్లా రాసుకోవచ్చు రాసుకో రాసుకో తర్వాత మోహన్ అనే అక్కడ నాకు ఫ్రెండ్ ఫ్రెండ్ ఉన్నాడు రా నీకేం అడుగు చేసి పెడతాడు హైదరాబాద్ వాటర్ సిటీ కదా తెలుసు మన వయసే కదా భయ్యా అంటూ మాట్లాడేది మాది అనకాపల్లి పక్కనే వంట అదంతా రాదండి వచ్చామకి కావాలంటే చెప్పండి కిందనే మా ఫ్లాట్ చెప్పనట్లు ఇతను మా హస్బెండ్ హలో ఇఫ్ ఎనీథింగ్ ప్లీజ్ మా కావాలండి అడుతాం కావాలండి బావా నైట్ నాట్ ఫ్రై డైనింగ్ డే కదా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా వచ్చి Hmm. హాయ్ గాయస్ మై నేమ్ ఇస్ విరాట్ అండ్ ఐ ఐఎమ్ ఫ్రమ్ బైజాగ్ ఈ సంగతి చెప్పడానికి ఇంత పెద్ద సౌండ్ చేయాల భయ్య ఈ సంగతి చెప్పడానికి సౌండ్ చేయాల దానికి వేరే మ్యాటర్ ఉంది ఏ మ్యాటర్ బ్రో మీరందరూ వర్క్ చేసే విధానం నాకు నచ్చలా ఆహా పోనీ ఎలా వర్క్ చేయాలి బ్రో వర్క్ ఇస్ వర్షిప్ హార్డ్ వర్క్ పేస్ ఆఫ్ ఇలాంటి వంకాయ స్టేట్మెంట్లు నేను చెప్పను చేస్తే చాలా ఇష్టంగా చేయాలి లేదా ఇంటికి దుబ్బేయాలి ఫైనల్ గా నా పాయింట్ ఏంటంటే మనం చేసే పని మనం ఎంజాయ్ చేయాలి తప్ప ఆదిబాల ఎంజాయ్ చేయకూడదు భయ్యా సో నేను చెప్పేది ఏంటంటే టూ రొమాన్స్ విత్ యువర్ జాబ్ ఏం బ్రో వాట్ వర్ లెక్చరింగ్ అబౌట్ హౌ టు రోమాన్స్ విత్ వర్క్ మ్యామ్ హ రంబస్ మటా థాంక్యూ మ్యామ్ వెల్కమ్ టు ది కంపెనీ నా గొప్ప ప్రపంచం అది నా సంగీతం రో గోణెకు మేకలే పుట్టలేదుగా గోణిగు మేక ఓ పిడా వాజ్పాయ్ అబ్దుల్ కలాం హలో ఎవరి బై హలో నాను ఓనర్ వాళ్ళ మగ నువ్వు మగ కదా ఆడన ఎవరన్నారు లే ఉచ్చా మగ అంటే సన్ను ఓనర్ సన్ను నేను గోవింద గౌరవ బ్రో రెంట్ మాత్రం కొంచెము టైం కట్టాలి బ్రో మేము కూడా ఈఎంఐస్ లోన్స్ కట్టుకోవాలి అల్వా మీ అమ్మగారు అన్ని చెప్పిండారా పురుస్ ఇంకో విషయం మీరెల్లా నా పెళ్లికి రావాలి బ్రో ఏంద్రో దండుపాలెం బ్యాచ్ అందరూ ఒకేసారి తిరిగి తిరిగి వీడొక్కరే నాన్ సింక్ ఓకే మాట వస్తు కూట్ల గూప కల్లి నీతో కొంచెం మాట్లాడారు బ్రో ముందు ఎందుకు భయ్యా ఏదెందుకు పెళ్ళి పెళ్లి బాగుంటుంది బ్రో చిన్న సాయంత్రం పూట కొలిక్స్తో పాటు చేసుకున్నాడే మంది అలవాటు ఉందిగా బ్రో ఆమె బ్రో అప్పుడు రెండో పెగ్ అయ్యేటప్పటికి నీకు ఫోన్ వచ్చి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు షట్ వేస్తుంటే నీకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది అది నా గ్యారెంటీ అప్పుడు చెన్నాగి ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది బ్రో అప్పుడు హ్యాపీయే కదా అయినా ఈ టైమ్ లో కొలిక్స్ ఎవరు ఉంటారు బ్రో అదే ఇంటికి లేననుకో చెన్నాగిరా తొంభై తొంభై అర్థం చేసుకోండి నేను ఒకటే స్ట్రాంగ్ అండ్ క్లియర్ గా చెప్తున్నాను పయ్యా ఏప్రిల్ ఫస్ట్ ఫుల్ స్టే అని తెలిసి కూడా ఫూల్ అయ్యేవాడు ప్రతి రోజు ఫుల్ అవుతాం అని తెలిసి కూడా పెళ్లి చేసుకునేవాడు ఈ చరిత్రలో సుఖపడినట్టే లేదు టూ థౌజండ్ ట్వెల్వ్ బ్యాచ్ పాస్డౌట్ మీరు టూ థౌజండ్ టూ బ్యాచ్ పాస్డౌట్ నాను టెన్ ఇయర్స్ బెస్ట్ ఎంప్లాయ్ అవార్డి నేను కూడా ఒకటి స్ట్రాంగ్ క్లియర్ గా చెప్తే కేలి వేటలో ఉన్న వేటగాడిని ఫామ్ లో ఉన్న ఆటగాడిని ఆపడం ఎంత కష్టనో ఒక్క పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిన నాలాంటి నవ యువకుని ఆపడం తొంభాయిత ఇష్ట ఐదు పెళ్లికి రండి ఇలా అందరే తినేసి పండి నీ ఇష్టం నా పెళ్ళి నైస్ట్ గోవింద గౌరా గోవింద బావా ఎలాగో వచ్చాం కదా శుభ్రంగా తినేసి వెళ్ళిపోతాం ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి స్వీట్ తింటావా నువ్వు మింగు అది నా పర్మిషన్ లేకుండా డిన్నర్ చేస్తున్నారు త్రీ హండ్రెడ్ రూపీస్ ప్లేట్ అండ్ హియర్ ఎంటర్ ఆ ఏదో మాట వర్సకి ప్లీజ్ చేస్ ఎంగనే ఎలాగో అందరింటే నేను చెప్పనను కాబట్టి కొంచెం బిటాక్స్ ప్లీజ్ డోంట్ మీ క్వశ్చన్స్ యా ప్లీజ్ ఏంటి బ్రో హడావిడి చేస్తున్నాడు ఫ్రమ్ హోమా నీ ఈవెంట్ ఫస్ట్ ఈవెంట్ షో నో మ్యూజిక్ కన్సర్ట్ నో మ్యారేజ్ ఈవెంట్ ఐ

పల్లి కొడుకు ఫ్రెండ్కి వెళ్తున్నా ఫోకస్ పెళ్ళి కొడుకు ఇక్కడ వచ్చి అప్పు తీసుకొని బట్ట చేసుకొచ్చి చారు నాకు హిట్ ఆక్ స్పెయింట్ మాటల త్వరగా డెకరేట్ చేయండమ్మా క్విక్ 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 టైం అవుతుంది మిత్తక్ తక్కతి మిత్తక్కి తక్కది మిత్తక్క సిరువు పాపం బ్రో నీ కష్ట అరుంధతి సినిమాలో సోను సూతి కుడు రాకూడదు బ్రో హఫ్ టాస్క్ యా

పెళ్లి ఎక్కడ భయ్య సిక్కుపడు బయటేమో పెళ్లి అప్సరే బ్రో నా బాధ కూడా ఒక అమ్మాయి మేకప్ తీస్తే దరిద్రంగా ఉంటది అది మనందరికీ తెలుసు ఈ అమ్మాయి మేకప్ చేసుకున్నా దరిద్రంగా ఉంటది నేను ఎవరికి చెప్పుకోవాలి ఎలా చూస్తుంది చూడు ఏదో నేను దొడ్డు మర్జు చేసుకుని కొత్త జీవితం ఇస్తానంటే హరే అలాంటి నేను నచ్చలేదు ఏమే ప్రాబ్లం ఏనో ఏనో ప్రాబ్లం ఏమే కేర్ఫుల్ ఆ పెళ్లి చూపులో నీ వయసు ఎంత చెప్పవు పెళ్లి చూపుల్లో ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో ఏదో చెప్పానో టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లో ఉన్నది కాదు నీ బర్త్ ఉన్నా చెప్పు థర్టీ ఎయిట్ కమెన్ థర్టీ సెవెన్ గోయింగ్ గో థర్టీ సెవెన్ ఇయర్స్ ఉన్న నువ్వు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్న నాలాంటి బ్యూటిఫుల్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావా ఏమే మన ఇద్దరు మాత్రం ఎవరో బ్యూటిఫుల్ అమ్మాయి గురించి డిస్కస్ ఏజ్ ఏజేసి నా చిట్టి పెళ్లి చేసుకొని మమ్మల్ని మోసం చేస్తావు అంకులో కోలో ఏజ్ క్యాప్ ఇలా కామన్ సచిన్ కి వాళ్ళ వైఫ్ కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ క్యాప్ ఉంది కొత్త ఇద్దరు పిల్లలు